భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనానికి కౌంట్ డౌన్ మొదలైంది. గణేష్ ఉత్సవాల్లో మొదటి రోజు ఎంత ప్రాధాన్యం ఉంటుందో చివరి రోజు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. నిమజ్జనం తంతును ప్రశాంతంగా చేసేందుకు పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈసారి వినాయక సాగర్ పరిసరాల్లో రెండు వైపులా మాత్రమే నిమజ్జనం చేసేందుకు హైకోర్టు అనుమతిచ్చింది. అయితే ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గ్లో మాత్రమే నిమజ్జనానికి అనుమతి ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి పూజించిన భక్తులు గణపయ్యను గంగమ్మ ఒడికి చేర్చేందుకు వినాయక సాగర్ వైపు తరలి వస్తున్నారు. ఉత్సవాలు మొదలైన 5వ రోజు నుంచి నిమజ్జనానికి వస్తున్నారు. మరో 2 రోజులు గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. భాగ్యనగరం వ్యాప్తంగా కొలువు తీరిన సుమారు 5 నుంచి 10 అడుగుల లోపు ఉన్న విగ్రహాల నిమజ్జనం కొన్ని రోజులుగా జరుగుతోంది. నిమజ్జనానికి సంబంధించి వినాయక సాగర్ పరిసరాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గులో మాత్రమే నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. గణేష్ నిమజ్జనం కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గత ఏడాది 30,000 నుంచి 40,000 వరకు విగ్రహాలు వినాయక సాగర్లో నిమజ్జనమైనట్లు అధికారుల లెక్కలు చెబుతున్నాయి. ఈసారి కూడా ఇంచుమించుగా 35,000 నుంచి 40,000 లోపు వరకు విగ్రహాలు నిమజ్జనానికి తరలివచ్చే అవకాశం ఉందని అంచనా వేశారు. భారీ విగ్రహాలను మాత్రమే ఎన్టీఆర్ ఘాటు మార్గంలోని 9 క్రేన్ల వద్ద వాటిని నిమజ్జనం చేసేలా ఏర్పాట్లు చేశారు అధికారులు. గణపతి నిమజ్జనానికి సంబంధించి భారీ క్రేన్ ను సిద్ధం చేశారు. 70 అడుగుల ఎత్తు, 100 టన్నుల బరువుండే విగ్రహం కావడంతో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పూర్తయితే సగం నిమజ్జన కార్యక్రమం పూర్తయినట్లుగా భావిస్తారు. మరోవైపు గణేష్ నిమజ్జనానికి ఈసారి 20,000 మందితో భారీగా బందోబస్తును ఏర్పాటు చేసింది సర్కార్. నిమజ్జనం సందర్భంగా నగరంలో పలుచోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు. అటు గణనాథుల నిమజ్జనం కోసం హుస్సేన్ సాగర్ వద్ద 11 క్రేన్లు ఏర్పాటు చేశారు హైదరాబాద్ మెట్రో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సెప్టెంబర్ 17వ తేదీ అర్ధరాత్రి 2 గంటల వరకు మెట్రో సేవలు అందుబాటులో ఉంటాయని మెట్రో రైలు సంస్థ ప్రకటించింది. చివరి స్టేషన్ నుంచి రాత్రి 1 గంటకు చివరి మెట్రో రైలు బయలుదేరుతుందని పేర్కొంది. అలాగే నిమజ్జనానికి అవసరమైన అదనపు రైళ్లు నడుపుతామని తెలిపింది. ప్రయాణికులు మెట్రో సేవలు వినియోగించుకోవాలని భాగ్యనగరంలో ట్యాంక్ బండ్ పరిసరాల్లో కన్నుల పండువగా జరుగుతుంది. డప్పు చప్పుళ్లు, యువత కేరింతలు, రంగురంగుల లైట్లను చూడటానికి రెండు కళ్ళు చాలవు. నగర ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. వారి సౌకర్యం కోసం రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. గణేష్ విగ్రహాల నిమజ్జనం సమయంలో ప్రయాణికుల అదనపు రద్దీని క్లియర్ చేయడానికి దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 17 నుండి 18 మధ్యరాత్రి వరకు జంట నగరాల్లోని వివిధ గమ్యస్థానాల మధ్య కొన్ని ఎంఎంటీఎస్ ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయించింది. 8 ప్రత్యేక సర్వీసులు అందుబాటులో ఉంటాయని గణపతి భక్తులు ఈ సర్వీసులను వినియోగించుకోవాలని సూచించారు. వినాయక నిమజ్జనం అనేక ఏళ్లుగా కొనసాగుతున్నదని, కొత్త రూల్స్ తీసుకొచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారంటూ భాగ్యనగర్ ఉత్సవ సమితి సభ్యులు మండిపడ్డారు. హుస్సేన్ సాగర్ వద్ద ఆందోళన చేపట్టిన ఉత్సవ సమితి సభ్యులు ట్యాంకు బండ్పై వినాయక నిమజ్జనం లేదంటూ పోలీసులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, బ్యారికేడ్లను కీలక ఘట్టమైన నిమజ్జనానికి అధికార యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. హెచ్ఎండిఏ, ఆర్అండ్బి, జలమండలి, గ్రేటర్ డిస్కం, పర్యాటక, పోలీస్ శాఖలు సమన్వయం చేసుకుంటూ ప్రశాంత వాతావరణంలో నిమజ్జన ప్రక్రియను పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాయి. హుస్సేన్ సాగర్, జీడిమెట్ల, ఫాక్స్ నగర్, బహదూర్పుర, మీరాలం చెరువు, కాప్రా ఊర చెరువు, సరూర్ నగర్ ట్యాంక్ బండ్తో సహా పీఓపీ విగ్రహాల కోసం ప్రత్యేకంగా 73 కొలనులను ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో క్రేన్లను అందుబాటులో నిమజ్జనం కోసం అధికారులు 6 జోన్ల పరిధిలో స్టాటిక్ క్రేన్స్ 21, మొబైల్ క్రేన్స్ 295, 213 గణేష్ యాక్షన్ బృందాలను నియమించారు. వ్యర్థాలు తరలించేందుకు మినీ టిప్పర్లు 102, 125 జేసీబీలను సిద్ధం చేశారు. ఇక శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వహణ పనులతో పాటు తాత్కాలిక పనులు చేపట్టారు. నిర్వహణ పనులు 172 గాను 12 కోట్ల రూపాయలు, తాత్కాలిక పనులు 36 గాను 16 కోట్లు ఖర్చు చేస్తున్నారు. 52,000 లైట్లు బిగించారు. భక్తుల సౌకర్యార్థం 309 మొబైల్ టాయిలెట్లు అందుబాటులో ఉంచారు. 309 మొబైల్ టాయిలెట్లను అందుబాటులో ఉంచారు.
ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. భాగ్యనగరంలో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇప్పటికే కట్టెల తొలగింపు పనులు పూర్తయ్యాయి. ఒకరోజు ముందుగానే నిర్వాహకులు గణనాథుడు దర్శనం నిలిపివేశారు. దీంతో బడా గణేష్ను చూడటానికి వచ్చిన భక్తులకు నిరాశ ఎదురైంది. ఖైరతాబాద్ గణనాథుడిని చూడటానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో గ్రేటర్ హైదరాబాద్లోని ప్రజలతో పాటు రాష్ట్ర నలుమూల నుంచి కూడా నిమజ్జన ఉత్సవాలను కన్నారా చూసేందుకు హైదరాబాద్కు తరలివస్తారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి తరలించడానికి మచిలీపట్నంకు చెందిన తస్కర్ ఖైరతాబాద్కు చేరుకుంది. ప్రస్తుతం మహాగణపతి శోభాయాత్ర కోసం టస్కర్పై వెల్డింగ్ పనులు జరుగుతున్నాయి. 40 టన్నుల ఖైరతాబాద్ వినాయకుడిని టస్కర్ పైకి ఎక్కించడానికి దాదాపుగా గంట సమయం పడుతుంది. సెప్టెంబర్ 15న ఉదయం 6 గంటలకే పూజలు అన్నీ పూర్తి చేసుకుని తరలించే విధంగా ప్రణాళిక సిద్ధం చేశారు. 70 అడుగుల ఎత్తుతో కొలువైన శ్రీ సప్తముఖి మహాశక్తి గణపతిని ఈసారి అత్యంత ఆకర్షణీయ రూపంతో తీర్చిదిద్దారు. గణపతిపై మండపంపై స్వామికి ఒకవైపు రాహుకేతువు, మరోవైపు అయోధ్య బాలరాముడి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఉక్కు మట్టితో చేసిన ఈ భారీ విగ్రహం మంగళవారం ఉదయం 6:30 గంటలకు శోభయాత్ర నిర్వహించేలా ఏర్పాట్లు పూర్తి చేశారు. ఖైరతాబాద్ టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ పక్క నుంచి సెక్రటేరియట్ మీదుగా సాగర్ తీరానికి స్వామివారి తరలిరానున్నారు. మధ్యాహ్నం 1:30 నిమిషాలలోపు నిమజ్జనం పూర్తవుతుందని అధికారులు పేర్కొన్నారు. నిమజ్జన సమయంలో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా భక్తులు పెద్ద సంఖ్యలో ఈ శోభాయాత్రను చూడటానికి వస్తారు. ఈ ఏడాది ఆ సంఖ్య మరింత ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. నవరాత్రులు విశేష పూజలు అందుకున్న ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుకోబోతున్నాడు. ఖైరతాబాద్ బడా గణపతి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి తరలించడానికి భారీ టస్కర్ని ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
9 రోజుల పాటు విశేష పూజలు అందుకున్న ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనానికి సిద్ధమవుతున్నాడు. ఈ నేపథ్యంలోనే నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లను అయితే ఇక్కడ నిర్వాహకులు చేస్తున్నారు. అయితే రేపు నిమజ్జనం ఉండడంతో నిన్నటి నుంచే ఇక్కడ భక్తులకు నిన్నటి విక్కే లాస్ట్ దర్శనానికి అనుమతి ఇచ్చారు. ఈ రోజు అయితే భక్తులకు దర్శనానికి అనుమతి లేదు. అయితే ఖైరతాబాద్ మహాగణపతి చూసుకుంటే ఈసారి 70 అడుగుల సప్తముఖ మహాగణపతి అవతారంలో దర్శనమిస్తున్నాడు. ఈ ప్రతిసారి కూడా ఖైరతాబాద్ అంటే గణపతి నవరాత్రి ఉత్సవాలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఇక ఈ భారీ గణపతిని తరలించడానికి అయితే ప్రతిసారి భారీగా ఏర్పాట్లు చేస్తారు. ఈసారి కూడా అదే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ఈ భారీ గణనాథుణ్ణి నిమజ్జనానికి తరలించడానికి అయితే విజయవాడ నుండి 32 టైర్ల భారీ టస్కర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మనము విజువల్స్ లో అయితే చూడొచ్చు, ఇక్కడ టస్కర్ అయితే పూలతోటి అలంకరిస్తున్నారు. 2 రోజులకు ముందే ఈ టస్కర్ ని విజయవాడ నుంచి హైదరాబాద్ కి తరలించారు. దాదాపుగా 22 మంది కార్మికులు అయితే ఈ టస్కర్ కి వెల్డింగ్ పనులలో పాల్గొన్నారు. వెల్డింగ్ పనులు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. ఇప్పుడు పూలతోటి టస్కర్ ని అయితే అందంగా అలంకరిస్తున్నారు. ఇక రేపు ఉదయం 6 గంటలకు గణనాథుడి శోభాయాత్ర ప్రారంభం కానుంది. మొదటగా ఇప్పుడు గణనాథుడికి హారతి, మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. హారతి కార్యక్రమము తర్వాత 11:30 ఆ సమయంలో అయితే కలశ పూజ ఉంటుంది. ఆ తరువాత గణనాథుణ్ణి అయితే టస్కర్ మీదికి ఎక్కిస్తారు. ఈ నేపథ్యంలో ఈ భారీ గణనాథుణ్ణి టస్కర్ మీదికి తరలించడానికి అయితే జర్మన్ టెక్నాలజీతో తయారు చేసిన అయితే ఒక క్రేన్ అయితే ఉపయోగిస్తారు. ఇక మనం చూసుకుంటే 12 గంటల తర్వాత గణనాథుణ్ణి టస్కర్ మీదకి ఎక్కిస్తారు. ఆ తర్వాత కూడా 4 గంటల పాటు గణనాథుణ్ణి టస్కర్ మీదకి ఎక్కించిన తర్వాత కూడా 4 గంటల పాటు ఇక్కడ టస్కర్ మీద వెల్డింగ్ పనులు ఉంటాయి. ఎందుకంటే భారీ గణనాథుడు దాదాపు 100 టన్నుల బరువు ఉంటాడు కాబట్టి గణనాథుని టస్కర్ మీదకి ఎక్కించిన తర్వాత కూడా 4 గంటల పాటు భారీగా అయితే వెల్డింగ్ పనులు చేస్తారు. ఆ తర్వాత రేపు ఉదయం 6 గంటలకు అయితే గణనాథుడి శోభాయాత్ర ప్రారంభం కానుంది. మొత్తానికి చూసుకుంటే ప్రతిసారి కూడా గణనాథుడి శోభయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికోసము ప్రతిసారి గత 10 సంవత్సరాల కూడా విజయవాడ నుంచి అయితే టస్కర్లను తెప్పించి ఆ టస్కర్లలో అయితే గణనాథుని ఇక్కడికి తరలిస్తున్నారు. మొత్తానికి ఇక్కడ చూసుకుంటేనైతే ఏర్పాట్లు అయితే ఇప్పటికే వడివడిగా సాగుతున్నాయి. ఈ టస్కర్ని నడిపేటువంటి డ్రైవర్లు కూడా ట్రైన్ అయినటువంటి డ్రైవర్లు దాదాపుగా 3 డ్రైవర్లు ఉంటారు. వాళ్ళే ఈ టస్కర్ని అయితే నడుపుతారు. శోభాయాత్ర మొత్తం కూడా వాళ్ళే నడిపిస్తారు. శోభాయాత్ర తరువాత ట్యాంక్ బండ్ మీద ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ మార్గులో ఏర్పాటు చేసినటువంటి క్రేన్ దగ్గర అయితే ఈ ఖైరతాబాద్ భారీ మహాగణపతి అయితే గంగమ్మ ఒడిలోకి చేరనున్నాడు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv, Hyderabad.